పర్వాలేదు, రోజుకి ఒక 10 పువ్వులు అలా వస్తున్నాయి అన్నమాట. నేనైతే కోసేస్తున్నాను, తల్లో పెట్టుకుందామని పిన్నిస్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంతకీ వీడియో ఏంటనుకుంటున్నారా? ఇంకా మనకి వర్షాలు అయ్యి స్టార్ట్ అయినాయి కాబట్టి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, అలాగే పాత వాళ్ళు అంటే మాలాంటి ఒక 5 ఏళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని స్టాండ్లు అవి పోతూ ఉంటాయి కదా, మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టాండ్లు అవి తీసుకుంటూ ఉంటాము. అంటే లాంగ్ టైం అన్నీ రావు కదా. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, వృక్షవేద మీకు తెలుసు కదండి, ప్లాస్టిక్ సెంటర్, అక్కడి నుంచి నేను ఆర్డర్ చేసుకున్నాము. స్టాండ్స్ అయితే పంపించారు. మీకు చూపిస్తాను ఇప్పుడు ఓపెన్ చేసి. ముందైతే నేను పువ్వులు గుచ్చేసుకుని, నాకు చాలా ఇష్టం అండి సంపంగి పువ్వులు ఫ్లవర్ అంటే. ఇందులో నేను గ్రీన్ సంపంగి, వైట్ కూడా చూశాను. నా దగ్గర గ్రీన్ ఉంది, ఈ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది, ఇంకా వైట్ కూడా తీసుకోవాలన్నమాట ఈసారి వెళ్ళినప్పుడు. ఇది ఓపెన్ చేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇది డోర్, మనకి ఇది ఆర్టిస్ట్కి కదా నాన్న, మనం బుక్ చేసుకుంటా. ఆర్టిస్ట్కి అండి, ఏ ఊరు నుంచి అయినా మనం బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా వాళ్ళు ఆర్టిస్ట్కి అయితే వేసేస్తారు. ఇప్పుడు చూద్దాము. ఇవి స్టాండ్లు కట్ చేసానా, చాలా బాగా ప్యాకింగ్ ఎక్కడ అసలు చాలా బాగా వస్తుందండి, ఎక్కడ డ్యామేజ్ అది లేకుండా.
కట్ చేసాము కదా. ఇప్పుడు లాగేది.
అమ్మో ఈ ప్యాకింగ్ ఇప్పేటప్పటికే సరిపోద్దేమో మన పని, కానీ చాలా బాగా వచ్చింది కదా.
మరి సరిగ్గా ప్యాకింగ్ చేయాలి కదా, సరిగ్గా ప్యాక్ చేయకపోతే డ్యామేజ్ అయిపోతాయి.
లాంగ్ కదండి మాకైతేని, అక్కడైతే పర్వాలేదు. అక్కడైతే వాళ్ళది దిల్సుఖ్ నగర్లో ఉంటుంది షాప్ అయితేని, అక్కడ ఇంకా మంచి కలెక్షన్ ఉంటుంది. అంటే మనకు ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి తీసుకోవాలనుకుంటే షాప్ దగ్గరికి వెళ్ళిపోయి తీసేసుకోవడమే. మనకి రకరకాలు ఇంకా బోల్డ్ కనబడుతూ ఉంటాయి అందులో మోడల్స్ కదా. నేను
ఇది కట్ చేసి ఓపెన్ చేసి చూద్దాం.
వర్షం ఇంకా తడిసింది అట్ట ఓపెన్ చేసేద్దాం. ఇదిగోండి లోపలైతే ఇలా వచ్చినాయి. ఇది కూడా ఓపెన్ చేసేసి పైకి పట్టుకెళ్ళిపోదాం, పైన సెట్ చేసుకుందాం ఈ స్టాండ్లు అయితే. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. బయటికి తీద్దామా సాయి?
చేస్తా.
అయితే ఇవి అసలు కదలకుండా. వృక్షవేద అండి ఇది, ప్లాస్టిక్ సెంటర్ అని చెప్పాను కదా, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇంకా డ్రాగన్ మొక్క పెట్టుకోవడానికి స్టాండ్లు కానివ్వండి, త్రిబుల్ స్టాండ్స్ కానీ చాలా రకాలుగా వచ్చినాయి. మీ డాబా పైన కొత్తగా అరేంజ్ చేసుకునే వాళ్ళు ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియా బేస్ మీద మీరు ఏ స్టాండ్లన్నీ మీకు కంఫర్టబుల్గా అంటే లుక్ వైజ్గా కూడా చూసుకుంటాం కదా, ఏది అందంగా పెట్టుకోవాలి సెట్ చేసుకోవాలని, అలాంటివి కూడా అక్కడ మనకి చక్కగా చాలా రకాలు అయితే ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ఇవన్నీ పైకి పట్టుకెళ్ళి మీకు చూపిస్తాను నేను.
ఇవన్నీ తీసేద్దాం.
ఇదిగోండి పైకి అయితే తీసుకొచ్చేసాము, కింద ఓపెన్ చేసేసి ఇంకా మళ్ళీ పైకి తీసుకొచ్చి ఆ అట్లు మళ్ళీ కిందకి మోసుకెళ్ళడం ఎందుకని కింద ఓపెన్ చేసేసాను. స్టాండ్లు అయితే మా చిన్న అబ్బాయి తీసుకొచ్చేసాడు. ఈ స్టాండ్లు మనకి పంపించినప్పుడు నేను అనుకున్నాను అనమాట ఈ టైప్ పంపిస్తే బాగుంటుందని. ఎందుకంటే మనకి బ్లాక్ టబ్స్ అయ్యి పెట్టుకోవడానికి అంటే వర్షాలు ఎక్కువ వస్తాయి కదండి, ఇప్పుడు వర్షాల సీజన్ కాబట్టి మనకు ఆకుకూరలు ఏమైనా వేసుకున్నా మాకు ఇక్కడ సెమీ షేడ్ ఉందన్నమాట కొంచెం, అంటే కొంతవరకు వర్షం మొత్తం పడదు, అంటే ఇలా కొడితే పడిపోతుంది ఏదైనా, కొంతవరకు పడవదండి. కాబట్టి ఇలా వరుసలో ఆకుకూరలు పెంచుకోవచ్చని. ఇంకొకటి ఏంటంటే స్టాండ్లు, ఇలాంటి స్టాండ్లు ఎందుకు బుక్ చేశానంటే క్లీనింగ్ ప్రాసెస్ నాకు కొంచెం ఈజీగా ఉంటుందండి. నేను రింగ్ టైప్ స్టాండ్స్ కూడా మీకు చెప్పాను నేను, అప్పుడు నాకు అవి ఎందుకు బెస్ట్ అనిపించింది అంటే బడ్జెట్, మనం కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా సింపుల్గా చేసుకోవడానికి బాగుంటుందని పెట్టుకుంటాం అన్నీ జరిగింది. అయితే ఇవి లాంగ్ టైం అయ్యే కొద్దీ ఏమైందంటే టబ్స్ కిందకి ఆ రింగ్ కింద ఉండడం వల్ల మట్టి బరువుకి కొంచెం సొట్టల కింద వచ్చేసి అవి పోతున్నాయి అన్నమాట కొన్ని. అలాగే మళ్ళీ ఏంటంటే తుడుచుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, ప్లేస్ కూడా వాటికి ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. ఇది అనుకోండి ఒక వరుసలో ఉంటాయి కాబట్టి స్టాండ్స్ పక్క పక్కనే పెట్టేసుకుంటాం. అవి అనుకోండి మళ్ళీ స్టాండ్లు మనం పక్క పక్కన పెట్టినప్పుడు కొంచెం ప్లేసు మనకి తేడా అయితే కనబడుతుంది. మీకు నేను చెప్పక్కర్లేదు, మీకు ఐడియా ఉంటుంది రింగులు పెట్టిన దానికి దీనికి. కానీ మనకు ఇంత బడ్జెట్లోకి వెళ్ళలేమంటే అది బెస్ట్. కానీ మొత్తం స్టాండర్డ్గా పెట్టేసుకుందాం, ఇంకా అత్తమాట మార్చడం, ఎందుకంటే ఇప్పుడు నాకు నిజంగా మార్చడం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇవి తెప్పించుకున్నాను నేను, అవి కొంచెం వచ్చి కొంచెం తుప్పది పట్టి పోతున్నాయి అనుకోండి, దానికన్నా ఇదే బెస్ట్ అనిపించింది. ఇప్పుడు ఒక వరుసలో పెట్టుకుని చక్కగా మనం, అలాగే ఇందులో 2 స్టెప్స్ కూడా ఉంటాయి. ఎక్కువ ప్లేస్ లేని వాళ్ళు ఏంటంటే పైన కొంచెం ఎదరికి అలా కూడా మనం సెట్ చేసుకుని స్టాండ్లోనే 3 స్టెప్స్ ఉన్నాయి.
రెండేంటి 3 స్టెప్స్ కూడా ఉంటాయి అనుకుంటా. చాలా డిజైన్స్.
నాకు ఇష్టం అన్నమాట గ్రీనరీగా ఉండడం అంటే. కానీ ఇలా స్టాండ్లు ఎక్కువ పెట్టుకోవడం వల్ల ప్లేస్ మనకు కలిసి వస్తుంది. చిన్న చిన్న వాటికి మనం పక్క పక్కనే పెట్టేసుకోవచ్చు. ఇది కూడా సెట్ చేస్తాను. కొన్ని కుండీలు తీసేస్తున్నానండి, కొన్ని కుండీలు తీసేసుకుని కొంచెం ఎండ వచ్చింది అనుకోండి ఇంకా బాగా అన్నీ క్లీన్ చేసుకుని మీకు మళ్ళీ చూపిస్తాను కూడా అసలు మొత్తం ఎలా ఉంది ఏంటనేది. ఇదిగోండి ఈ స్టాండ్లు ఇలా తెప్పించాను అనమాట. మీకు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది 1 ఫీట్ ఉంటుంది కదా సాయి,
అది 1 ఫీట్ హైట్ ఉంటుంది. అది
1 ఫీట్ హైట్ ఉంటుంది. అన్ని 3 1 ఫీట్, ఇదేమో హాఫ్ ఫీట్.
ఇదేమో హాఫ్ ఫీటే అంతే.
ఇది హాఫ్ ఫీట్ బాగుంది.
మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగో ఇదేమో వెడల్పు 2 ఫీట్ అనుకుంటున్నాను, ఇది 3 ఫీటు, ఇదేమో 4 ఫీటు.
లేదు లేదు, పొడుగు నువ్వు చెప్తున్నావు, పొడుగు చెప్తున్నా.
అదే పొడుగు పొడుగు
అదే ఇదేంటి వెడల్పు అంతా ఒకటే మోడల్, 1 ఫీటే వెడల్పు వచ్చేసరికి.
1 ఫీట్ వెడల్పు.
అయితే ఏంటంటే అండి ఈ హాఫ్ ఫీట్ మీద ఉన్నప్పుడు ఏం పెట్టుకుంటే బాగుంటుంది అంటే, పెద్ద మనకి మొక్కలు పెద్దవి ఉంటాయి కదా, బాగా హైట్లో పెట్టినప్పుడు గాలి వచ్చినప్పుడు పడిపోతూ ఉంటాయి దాని ఆ హైట్కి. అదే మనం కొంచెం ఈ కింద పెట్టామనుకోండి, ఒకవేళ కుండీ పడినా మనకు కుండీ పాడవదన్నమాట, అంటే పగిలిపోవడం ఉండదు. ఇప్పుడు నాకు ఉన్నాయండి కుండీలు, అవి కొంచెం హైట్లో పెట్టుకున్నాను క్లీనింగ్ చేసుకోవడానికి కొంచెం ఖాళీగా ఉంటుంది, బాగుంటుంది కదని. అవి ఏమవుతున్నాయంటే మొన్న గాలికి నేరేడు చెట్టు కుండీ కొత్తది మార్చుకున్నాను, మొత్తం 2 సార్లు పడిపోయి కుండీ డ్యామేజ్ అయిపోవడమే కాకుండా ఆ కుండీయే కాకుండా బరువు కదా కొంచెం తడికి పక్క కుండీలను కూడా పాడు చేసేస్తుంది అనమాట. అది ఒకదానికొకటి పడిపోయి పగిలిపోయి. అలా కాకుండా మనకి చిన్నగా పెట్టుకున్నాం అనుకోండి, ఇది బెస్ట్ అనిపించింది. ఇక్కడ ఇంచుమించుగా అంటే మనకి రెడ్ కలర్లో ఉంటాయి కదా పాట్స్, అవి యూవీ పాట్స్ కదా, రెడ్ కలర్లో అవి ఒక 4 పట్టేస్తే లేదా 3 పడతాయి అనుకుంటా, అంటే సైజుని బట్టి మీరు దాన్ని బట్టి మీ గార్డెన్ సెలక్షన్ బట్టి మీరు తీసుకుంటే బాగుంటుంది.
యూవి పాట్స్ నార్మల్ కూడా రెడ్ కలర్ పాట్స్
ఛానల్ అయితే మన్నుతాయండి మనకి ఇవైతే, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. నమ్మకంగా మేము ఛానల్ నుంచి ఆ పాట్స్ కానివ్వండి, Stands కానివ్వండి బాగా తీసుకుంటున్నాం కాబట్టి మీకు తెలుసు కదా, నేను చెప్తాను కదా నేను మీకు ఎప్పటికప్పుడు. అలాగే దొల్లించుకుని కూడా ఉన్నాయి, అంటే వాటికి చక్రాలు ఉండే, అంటే మనం గమ్మున వర్షాలు పడినప్పుడు కొంచెం సక్లెంట్ plants అవి పెట్టుకుంటాం, లేదా డెకరేషన్ పర్పస్ పెట్టుకుంటూ ఉంటాం. ఈ వర్షాలు వచ్చినప్పుడు టక్కన పక్కకు జరుపుకోవడానికి వాటికి చక్రాలు కూడా ఉన్నాయి. చూసావా నువ్వు? లాస్ట్ ఇయర్ చూసాను నేను, లాస్ట్ ఇయర్ చూసాను.
చూస్తున్నట్టు గుర్తు. అవును,
అవి కూడా ఉన్నాయి. అంటే కొందరు ఒక్కలే హ్యాండిల్ చేయాల్సినవి ఉన్నప్పుడు అలాంటి స్టాండ్లు కూడా మనకి యూస్ఫుల్ అవుతాయి. అవి కూడా ఉన్నాయి. ఒకసారి నేను లింక్ ఇస్తాను చూడండి డిస్క్రిప్షన్లోని. వాళ్ళ ఆన్లైన్లో మనకి చక్కగా అన్ని రకాలు ఉన్నాయి కదా చూపించడానికి. చూద్దాం ఇప్పుడు ఇవన్నీ వీటి కోసమే నేను ఇవి తెప్పించాను.
ఇటువంటి కింద ఉంచేసాం కొన్ని పెట్టడానికి ఖాళీ లేక పట్నా.
ఖాళీ లేక బరువు ఉంది నాన్న, నువ్వు రావాలి.
ఓకే,
వచ్చేవి ఇక్కడ పెడదాం, ఈ హైట్ మీద పెడదాం. అమ్మ ఇంకా అసలు ఇది రింగ్స్ ఉన్న స్టాండ్ మీద పెడుతుంటే అస్సలు సెట్ అవ్వట్లేదండి. ఇలా అయితే బాగా ఉపయోగపడుతుంది. అమ్మ చక్కగా ఉంది కదా చూడ్డానికి, మనకి నీట్గా కూడా ఉంటుంది బిల్డింగ్ తుడుచుకోవడానికి అయితే.
ఒకవేళ ఖాళీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం సైడ్ కూడా తిప్పుకోవచ్చు. అంటే ఇది బాగా పొడుగు కాబట్టి కుదరట్లేదు, కానీ లేకపోతే కొంచెం చిన్నవి అనుకో మా సైడ్ కూడా పెట్టేసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఇదేనా మనం అంత పెట్టక్కర్లేదు, ఇలా సైడ్కి కూడా మార్చుకోవచ్చు అవసరం అయితే. ఇలాగా 2 స్టాండ్లు వేసుకుని ఇలా మలుచుకున్నాం అనుకో ఎక్కువ ప్లేస్ ఉంటుంది కదా.
అవును, ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు నిజమేనా, నేనైతే ఈ పార్ట్స్ మన దగ్గర చాలా ఉన్నాయి నాన్న, ఇవి పెట్టేద్దామా?
అవును, అదే వీళ్ళని బట్టి మారుతుంది.
ఇదిగోండి అడ్డం అనుకోండి, ఇది ఒకటే పట్టింది కదా, 2 Stands వేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకుంటే ఇలాంటి పొడిగి వాటికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇదిగో
మనకు ఒక స్టాండ్ పెట్టుకుని ఉంటే ఒక స్టాండ్ పెట్టుకోవచ్చు, ఇలా అయితే ఎక్కువ పడతాయి కదా సాయి, ఈక్వల్గా ఉన్నాయి పెట్టుకుంటేనే
మనము ఎలా కావాలితే అలా మలుచుకోవచ్చు అమ్మ. ఈ స్టాండ్లు ఉంటుంది, అది బెనిఫిట్.
మార్చుకోవచ్చు. అవును నిజమే. బాగున్నాయండి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. ఇప్పుడు నేను బ్లాక్ టబ్స్ కూడా పెడతాను.
గడ్డి ఎంత గడ్డి వచ్చేస్తుందో.
ఒక ఆవును పెంచొచ్చని చెప్పాను కదా, అలాగే ఉంది మన పని. ఇందులో నేను పుదీనా నాటిన ఎండు మొక్కలు పుదీనా మాట, చిగురు ఏమైనా వస్తే చూద్దాం. పచ్చిమిర్చి కూడా వేసాను, ఇవి కూడా పెట్టేద్దాం. ఇందులో కూడా పచ్చిమిర్చి మొక్కలే నాటాను, మొన్న నారు పోసాను కదా.
మెయిన్గా టబ్స్కి డ్యామేజ్ అవుదమ్మా, అది చాలా బెనిఫిట్. టబ్స్ అయినా పాట్స్ అయినా ఏదైనా కూడా మనకి ఆ Stands వల్ల అప్పుడప్పుడు ప్రాబ్లం అవుతుంది, ఆ ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఇవి హైట్ వైజ్గా కూడా ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇది కొంచెం కిందకు ఉంది కాబట్టి 1 ఫీట్, అది 1 ఫీట్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి టబ్స్ పెట్టేసుకోవచ్చు.
పైన పెద్ద డబ్బులు పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు.
ఈక్వల్గా ఉన్నాయనుకో కష్టం, అంటే అదే 2 తగులుతాయి కదా మరి.
అవును,
అలా కాకుండా ఇలా పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. మొన్న వర్షానికి
ఇలా స్టెప్స్ కింద వేసుకోవచ్చు. అవును, మళ్ళీ ఇంకో వీడియో తీద్దాం ఒకసారి, మనం ఎలా సర్దాము ఇవన్నీ పెట్టినట్టు చూపిద్దాం.
కవర్లు మొయ్యాలంటే నా ఒక్కదాని వల్ల అవ్వదు.
వస్తాం.
మళ్ళీ నేను నెక్స్ట్ మొత్తం చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి అయితే అసలు ఇవైతే నాకు చాలా బాగా యూస్ఫుల్ అవుతున్నాయండి. నేను మళ్ళీ ఒకసారి మీకు ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. ఇదండి ఈరోజు అయితేని మీకు యూస్ఫుల్ అవుతుందని. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే బిల్డింగ్ అది మీరు వాటర్ ప్రూఫ్తో చేయించేసుకొని నీట్గా చక్కగా ఇంకా స్టాండర్డ్గా ఇంకా ఇంకో ఫ్లోర్ వేసే ఆలోచన లేనప్పుడు స్టాండర్డ్గా మీరు ఐరన్తో స్టాండ్లు కానివ్వండి, లేదంటే స్టాండ్లు ఫిక్స్ చేసుకోవడం, ఇలాంటి స్టాండ్లు కూడా మనకు దొరుకుతున్నాయి కాబట్టి డ్రాగన్ మొక్కకి అయ్యి మొత్తం అన్నీ కూడా మీరు అరేంజ్ చేసేసుకోవచ్చు. మనకి అన్నీ కూడా ప్లాస్టిక్ సెంటర్లో దొరుకుతున్నాయి. పాట్స్ కానించి మనకి లోటస్ పాండ్ అందంగా తయారు చేసుకోవడానికి పాట్స్ కూడా ఉంటాయి కదా, అందులో ఫైబర్ పాట్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చక్కగా Stands అయితే మటుకి ఇంకా ఎన్ని రకాలంటే అన్ని రకాల Stands అయితే ఉన్నాయి నాకు తెలిసిన మటుకి.
గార్డెనింగ్ రిలేటెడ్ ఏదైనా మనకి ప్లాస్టిక్ సెంటర్లో దొరుకుతాయి.
అక్కడ దొరికేస్తాయి. అంటే ఒక దుక్కుని ఇది ఒక దుక్కుని అది కాకుండా ఒకే దుక్కుని షాపింగ్ చేసేసుకోవచ్చు అది మాట.
అవును,
అంతకుమించి ఏం కదా. అంటే ఇప్పుడు ఒక దుక్కుని ఇది బాగుంది, ఇంకో దుక్కుకి వెళ్ళాలి, ఇంకోటి అని చూసుకోక్కర్లేదు. మెయిన్ అది. నేనైతే ఇవైతే ఇలా సెట్ చేశాను కదండి. ఇంకా నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇంకా కొత్తిమీర అది వేసుకుంటాను, కొత్తిమీర మెంతికూర ఇప్పుడు నెక్స్ట్ వస్తాయన్నమాట.
ఇప్పుడు అవన్నీ వీడియోస్ వస్తాయి.
అక్కడ కొన్ని పెట్టాను, అవి పోయినాయి కాబట్టి మళ్ళీ వదలం కదా. ఇదండి మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.